గిరిజాయ నమః. ఓం అన్యాయ నమః. అంబికాయ నమః. ఓం సుదర్శీ నమః. ఓం సర్వాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం వృక్షాయ నమః. ఓం మహాదేవ్య నమః. ఓం శివాయ నమః. ఓం సర్వశాయ నమః. సర్వరాజవరాయ నమః. సర్వవిద్యాయ నమః. సర్వాంశుప్రదాయ నమః. సర్వాయ నమః. సర్వాంశుప్రదాయ.
ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దదాతి మదభ్యో భావీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుష్ేంద్రో దదాతి సామ్రాజ్యం భోగ్యం ఆరాధ్యం వైరాజ్యం పారమేష్ఠం రాజ్యం మహారాణీం సువర్ణతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ కలుగోల శాంభవిదేవి నమః. సర్వాయిపాలెం గ్రామంలో అమ్మవారు దసరా రెండో రోజున శ్రీ మహాగౌరీదేవి అలంకరణ. అమ్మవారు పొద్దున అభిషేకము, మధ్యాహ్నం మహానైవేద్యం, సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజన పూజ జరిగినవి. ఇప్పుడు మూడు సంవత్సరాల పాపకి కుమారి పూజ జరుగుతుంది. పాపకి కాళ్ళు కడిగి పసుపు పూసి బొట్టు పెట్టి అందరం కలిసి పాపకి బట్ తాంబూలం ఇచ్చి డ్రెస్ మార్చి ఇంకా పాపకి నైవేద్యం పెట్టి అలంకరించి హారతి ఇచ్చి. ఈ పాప పేరు మనస్విని. మన దసరాలో కుమారి పూజ రెండో రోజున వీడియోస్ ఈ పది రోజుల వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. ఈ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ప్రతిరోజు సర్వాయపాలెం శ్రీ కలుగోల శాంభవి గుళ్ళో ఈ పది రోజుల కార్యక్రమంలో జరిగే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయి, వీడియోస్ చూడండి.